అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన పీపుల్స్ బ్లాగ్ సంబంధించిన దాంట్లో కుటుంబ సంబంధాల గురించి మాట్లాడదాం. ఇవి ప్రతి కుటుంబంలోనూ ఉండేటటువంటివి. ఇవి నిత్య సత్యాలు కూడా. అంటే ఒక కుటుంబంలో, ఒక అందమైన కుటుంబంలో ఒక భార్యాభర్త ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు వారు తమ పుట్టింటి వారితో, అంటే తమ వదిన మరదళ్ళతో ఏ విధంగా నడుచుకోవాలి అని ఈ లో ఈ లోకంలో అందరికీ తెలియాలి. వారు వాళ్ళ వదినతో మరదలతో, ఈ ఆడపడుచులు వదిన మరదళ్ళు వీరితో ఉన్నటువంటి ఈ సంబంధాల విషయంలో చిన్న చిన్న సమస్యలు మనస్పర్ధలు ఉంటాయి. కానీ వారితో వీరు పెట్టుకునేటటువంటి ఈ గొడవల వల్ల వారి యొక్క అందమైనటువంటి కుటుంబ జీవితం అనేది నాశనం అవుతున్నటువంటి సందర్భాలు చాలామంది కుటుంబాల్లో మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి వారి యొక్క ఆలోచన విధానం అని ప్రతి అమ్మాయి కూడా, ప్రతి మహిళ కూడా తన వదిన మరదలతో నడుచుకునే విధానంలో మార్పు రావాలి. వారితోటి ఎంతవరకు ఉండాలో అంతవరకునే ఉండి నా కుటుంబము నా పిల్లలు అనే భావనతో ఏ మహిళ అయితే ఉంటుందో, ఏ అమ్మాయి అయితే ఉంటుందో ఆమె జీవితం అనేది సుఖ సంతోషాలుగా ఉంటుంది. అలా కాకుండా వారితో తగవులు పెట్టుకున్నట్లయితే, ప్రాచీన కాలంలో తగవులు పెట్టుకున్నా కూడా అంతగా ఇబ్బంది, మాటల ద్వారా ఇబ్బంది పెట్టేవారు. ఈ కాలంలో వీరు ఆడపడుచు వదినతో మరదలతో గొడవలు పెట్టుకున్నట్లయితే వారు వారి భర్తల మీద వారి పిల్లల మీద ఆ కోపాన్ని చూపించి వారి భర్తల్ని పిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టడం వల్ల అందమైన జీవితాన్ని, సుఖంగా ఉండవలసిన జీవితాన్ని కోల్పోతున్నారు. కాబట్టి మహిళల యొక్క ఆలోచన విధానంలో మార్పు రావాలి. చదువుకున్న మహిళలైనా, చదువురాని మహిళలైనా కూడా, ఉద్యోగం చేసేవాళ్ళైనా, ఉద్యోగం చేయని వాళ్ళైనా, ఇంటిన ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైనా కూడా వాళ్ళ ఆలోచన విధానం మార్చుకోవాల్సినటువంటి అవసరం. తల్లి వేరు, అక్క చెల్లెళ్ళు వేరు, వదినా మరదళ్ళు వేరు. ఆ భావన అనేది తెలుసుకుని మహిళలు కనుక ఉన్నట్లయితే వారి అందమైన కుటుంబం అనేది సుఖ సంతోషాలుగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా కొంత ఆలోచన విధానాన్ని మార్చుకొని తమ కుటుంబాన్ని, తమ పిల్లల్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. నేను చెప్పినటువంటి విషయంలో ఏదైనా మీకు తప్పుగా అనిపిస్తే కామెంట్ చేయండి, దానికి రిప్లై కూడా ఇస్తాను. అందరూ ఒకేలా ఉండరండి. కొందరు పైకి ఒకలాగా లోపల మరొక విధ పైకి మాట్లాడుతున్నారు కదా, బాగా నటిస్తున్నారు కదా అని వారు మంచివారు అని అనుకుంటే వారిని పొరపాటున నమ్మినట్లయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఎవరితోటి కూడా గొడవలు పెట్టుకోకండి. ఎక్కడ ఎంతవరకు ఉండాలో అంతవరకునే ఉండండి. మీరు మీ కుటుంబం అనే భావనతోనే ఉండి అందమైన కుటుంబాన్ని కాపాడుకోండి, రక్షించుకోండి. వారి యొక్క బాడీ లాంగ్వేజ్ని బట్టి మీరు అర్థం చేసుకొని ప్రవర్తించి పై ప్రవర్తించండి. పై పై మాటలకి నమ్మేసి వారి వల్ల ఇబ్బందులు పాలు, మీరు ఇబ్బంది పడకండి, మీ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టకండి. మీరు ఇబ్బంది పడవచ్చు, మీ పిల్లల్ని మీ భర్తని ఇబ్బంది పెట్టే అధికారం అనేది మీకు లేదు, ఏ ఒక్క మహిళకి కూడా లేదు. కాబట్టి అందరూ కూడా మనస్తత్వాన్ని తెలుసుకొని మసలుకున్నట్లయితే అందరికీ కూడా మంచి జరుగుతుంది. పూర్వకాలంలో ఇప్పుడు మనుషులైతే లేరండి, వాళ్ళ ఆలోచన విధానం కూడా లేదు. ఈ విషయం గ్రహించండి. Please subscribe.